నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని సిరికొండ, రావుట్ల, న్యావనంది, మైలారం గ్రామాల్లో గల ఆలయాలను ఎమ్మెల్యే డాక్టర్ భూపత్ రెడ్డి సతీ సమేతంగా దర్శించి మొక్కులు తీర్చుకున్నారు. శ్రీరాముల వారి ఆశీర్వాదం నిజామాబాద్ రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని ఎమ్మెల్యే డాక్టర్ భూపత్ రెడ్డి తెలిపారు. ఐదు వందల ఏళ్ల నిరీక్షణ ఫలితమని నియోజకవర్గ ప్రజలు బాలరాముని ప్రాణ ప్రతిష్టాపన సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. సందర్భంగా భూపత్ రెడ్డి దంపతులను కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు దిగంబర్ ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో డీసీసీ కార్యదర్శులు Velma Bhaskar Reddy, Erranna, Chandranayak, Santosh Nayak, rural youth convener Ummaji Naresh, Congress party senior మండల అధ్యక్షుడు బాకారం రవి, కార్యకర్తలు భానుచందర్ రెడ్డి, చేపూర్ రాజేందర్ గౌడ్, బంగ్లా నరసారెడ్డి, గొల్ల జనార్దన్, మల్లేష్ యాదవ్, జాఫర్, దేగం సంజు, జలంధర్ ముదిరాజ్, శ్రీనివాస్ ముదిరాజ్, రాజగంగారం, మంద నరేష్, రమేష్, శోభన్, మహేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
అయోధ్యలో రామాలయం నిర్మించిన సందర్భంగా ఇవాళ ఆ శ్రీరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా మరి నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీలో అన్ని గ్రామాలలో ఒక పండుగ వాతావరణం ఏర్పడ్డది. అన్ని గ్రామాల్లో రాముని యొక్క నామము, తర్వాత పూజలు, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో మరి మా గ్రామస్తుల కోరిక మేరకు ఇవాళ రావుట్లలోని రాజరాజేశ్వర దేవస్థానము, అదేవిధంగా శ్రీరామ దేవస్థానం న్యావనందిలో, మరి అదేవిధంగా మైలారంలో వెంకటేశ్వర దేవస్థానము, మరి ఇక్కడ లొంక రామలింగేశ్వర దేవస్థానాన్ని మన సిరికొండలో దర్శించుకోవడం జరిగింది. నేను అందరి దేవుళ్ళని కూడా నేను కోరుకునేది ఒకటే, ఆ శ్రీరాముని దయ వల్ల మరి అందరు కూడా చల్లగా ఉండాలి, అందరు కూడా ఆయుష ఆరోగ్యాలతోని మరి నిండు ఆరోగ్యంతో మరి సుఖ సంపదలతోని ఉండాలని చెప్పి, అందరికీ బాగా జరగాలని చెప్పి ఆ దేవుని కోరుకుంటూ, మరి ఆ దేవుడు మాకు అందరు కూడా మరి నిజామాబాద్ రూరల్ ప్రజల యొక్క దీవెనలు, అదేవిధంగా నాకు ఆ శక్తిని ప్రసాదించాలని, ఏంటంటే ఈ నియోజకవర్గాన్ని అత్యంత అంటే అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ అభివృద్ధి చేసే శక్తిని కానీ మరి అందరినీ కూడా ప్రేమలు పొందాలని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. సో ఆ దేవుని దయతోనే తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రజలందరూ కూడా శ్రీరాముని యొక్క శ్రీరామ మందిర నిర్మాణంలో భాగంగా అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై శ్రీరామ్.